ఖమ్మం జిల్లా ఎస్కూర్ మండల కేంద్రంలో సిపిఎం పార్టీ డివిజన్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి నున్న నాగేశ్వరరావు, డివిజన్ కార్యదర్శి బుక్యా వీరభద్రం పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి నున్న నాగేశ్వరరావు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రైతు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. కేంద్రంలో ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ సంస్థల కట్టబెట్టి నిరుపేద మధ్యతరగతి ప్రజలకు నష్టం వాటిల్లే విధంగా వ్యవహరిస్తుందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారంటీ పథకాలతో అధికారంలోకి వచ్చిందని, ఆ పథకాలను అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందిందని విమర్శించారు. పథకాలను అమలు చేసేంత వరకు పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. అనంతరం సంగారెడ్డిలో జరిగే సిపిఎం రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని ఎన్కూర్ మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రదర్శన చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిపిఎం డివిజన్ కమిటీ సభ్యులు, మండల కార్యదర్శులు, సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహిళలు బయటకు రావద్దనే అభిప్రాయం బీజేపీ భావజాలంలో ఉంది. అందుకే ఆపై అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. అత్యాచారాలు జరుగుతుందని చెప్పంటే దీనికి ఆడవాళ్ళే కారణం అని చెప్పేటువంటి వ్యాఖ్యానాలు బీజేపీ నాయకులు చేస్తూ ఉన్నారు. ఈ రకంగా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని అపహాస్యం చేసేలాగా ఎప్పుడో మన దేశంలో రాత్రి సర్జరీ ఉందని ఆనాడు శివుడు వినాయకుడు తలకాయ నరికి ఆ తలకాయ ఎగిరిపోతే ఏం కాకి నాకు అర్పించిందని చెప్పేసి ఇటువంటి అశాస్త్రమైన భావజాలాన్ని వాళ్ళ ఈ ప్రభుత్వం బోధించే ప్రయత్నం చేస్తాం. చివరికి ఇవాళ ఎక్కడికి పోయాడంటే రెండో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశంలో పార్లమెంటు ప్రజాస్వామ్యం ఉండటానికి లేదు, దీన్ని మార్చేయాలి, సెక్యులర్గా ఉండటానికి లేదు, ఈ దేశం ఒక మతరాజ్యంగా ఉండాలి అనేది బీజేపీ వాదన. అందుకే వాళ్ళు ఏం చేస్తున్నారు, జమిలీ ఎన్నికలు పట్టుకొచ్చారు. జమిలీ ఎన్నికలు ఉన్నారు. మొదట భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత యాభై రెండులో యాభై ఎన్నికలు కూడా జమిలీ ఎన్నికలు జరిగాయి. ఒకేసారి అసెంబ్లీ పార్లమెంట్ జరిగాయి. మొట్టమొదటిసారి భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై ఏడులో భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రపంచంలోనే తొలిసారిగా కేరళలో కమ్యూనిస్టు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చారు. నంబూద్రిపాద్ ప్రభుత్వం ఏర్పడింది. వాళ్ళు ఈ దేశంలో ఉండాలంటే వాళ్ళ అన్ని సాంప్రదాయాలు వదిలిపెట్టాలి. మన భారతీయుల యొక్క దయపై ఆధారపడి వాళ్ళు ఇక్కడ జీవి అనేక మంది జీవించాలి. సమాన హక్కులు రెండవ రకం పౌరులుగా మీరు పుట్టిన పేరులాగా ఉండాలని చెప్పేది ఇలా మైనార్టీల గురించి ఇలా బీజేపీ ఆర్ఎస్ఎస్ ఒక వాదన. లేదంటే మీ దేశం వెళ్ళిపోవాలి, ఉండ ఉండదలుచుకోకపోతే. ఈ రకంగా వాళ్ళ ఆలోచన ఉంది. క్రిస్టియన్లు ఎక్కడి నుంచి వచ్చారు, ముస్లింలు ఎక్కడి నుంచి వచ్చారు అంటే ఇస్లాం మతం మన దేశంలో పుట్టలేదు, బయట నుంచి వచ్చింది. క్రిస్టియానిటీ మన దేశంలో పుట్టలేదు, బయట నుంచి వచ్చింది. కానీ దాంట్లో చేసిన ప్రజలంతా ఎవరు? ఈ దేశ పౌరులే కదా. ఈ దేశంలో హిందూ మతంలో సమానత్వం లేకపోవడం వల్ల, వివక్ష ఉండటం వల్ల చాలా మంది ఈ దేశం అంటే అన్ని అన్ని ఒకే ఉండాలని చెప్పి ఇలా బీజేపీ ఆలోచిస్తుంది. అందుకే మూడు వందల జాతకాలు రద్దు చేశారు. ఒకే పన్ను పేరు జిఎస్టీ, ఒకే భాష ఉండాలని చెప్పేసి అన్ని భాషలు అణచివేసి హిందీ రుద్దే ప్రయత్నం చేస్తా ఉన్నారు.